జగన్మోహన్ రెడ్డి గారి ఈ ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమం, ముప్పై లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమం బహుశా ప్రపంచ చరిత్రలో అరుదైన సంఘటనగా నేను భావిస్తా ఉన్నాను. ఇంతమంది పేదలకు ఇళ్ల కార్యక్రమం ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి నేను మీడియా ద్వారా నా నమస్కారాలు, ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఈ ఇళ్ల కార్యక్రమం కేవలం సంక్షేమ కార్యక్రమం కాదు, ఇది ఇది పెద్ద ఎకనామిక్ యాక్టివిటీ. దీని ద్వారా లక్షలాది మందికి ఎంప్లాయ్మెంట్, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా యాక్టివేట్ అవుతుంది, వర్క్ చాలామంది లేబర్కి పని దొరుకుతుంది, పని దినాలు పెరుగుతాయి. దీని ద్వారా పెద్ద ఎకనామిక్ యాక్టివిటీ, జీడిపిలో మూడు పర్సెంట్ జీడిపి రీచ్ అవుతుంది ఒక్క ఇళ్ల పట్టాల ద్వారా. ప్రపంచంలో ఆర్థిక శాస్త్రవేత్తలు చెప్పేది ఏంటంటే, వ్యవసాయం తర్వాత భారతదేశం లాంటి దేశంలో వ్యవసాయం తర్వాత ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేది హౌసింగే. ఈరోజు రాష్ట్రంలో పెద్ద ఎకనామిక్ యాక్టివిటీ, పెద్ద ఎంప్లాయ్మెంట్ యాక్టివిటీ ఈ హౌసింగ్ ద్వారా జరుగుతూ ఉంది. అది జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద ఒక మంచి కార్యక్రమం, చరిత్రాత్మక కార్యక్రమం తీసుకున్నాడని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. చాలామంది ఎకనమిస్టులు చెప్పేది ఏంటంటే, ఏదైనా ఆర్థిక వ్యవస్థ బాగా ముందుకు వెళ్ళాలంటే హౌసింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా ముందు ఇంపార్టెంట్ అని చెప్తా ఉన్నారు. నీ గే గ్రేట్ డిప్రెషన్లో కూడా అమెరికా, వెస్ట్రన్ కంట్రీస్లో గ్రేట్ డిప్రెషన్ వచ్చినప్పుడు మొత్తం కన్స్ట్రక్షన్ ద్వారానే ఆ డిప్రెషన్ నుంచి బయటపడ్డారు, ఆర్థిక వ్యవస్థ పుంజుకున్నది. ఈ కరోనా పరిస్థితుల్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి దేశవ్యాప్తంగా, అన్ని రాష్ట్రాల్లో ఉంది, దేశంలో ఆర్థిక వ్యవస్థ సంక్షోభంలో ఉంటే ఆ పరిస్థితుల్లో కూడా ఆయన సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆర్థిక పరిపుష్టి కోసం, రాష్ట్ర ఆర్థికంగా అభివృద్ధి చెందడం కోసం ఈ ఎకనామిక్ యాక్టివిటీని, ఈ హౌసింగ్ని మరి తీసుకోవడం అనేది చాలా భారీగా చేస్తూ ఉండటం అనేది ఇది పెద్ద గొప్ప విషయం. పెద్ద ఆర్థిక శాస్త్రవేత్త అయితే కానీ ఇది ఈ సమస్యను ఆలోచించలేని ఒక పెద్ద సమస్య. త్రీ పర్సెంట్ జీడిపి అంటే మామూలు విషయం కాదు ఇది. ఇరవై కోట్ల మందికి పనిదినాలు దొరుకుతాయి దీని ద్వారా. సిమెంటు, ఐరను, నీకు అనేక మరి ట్యాక్స్, ఇండైరెక్ట్ ట్యాక్స్ చాలా వస్తుంది స్టేట్కి. చాలా యాక్టివిటీ, గొప్ప ఎకనామిక్ కార్యక్రమాలు జరుగుతాయి దీని ద్వారా. ఇరవై ఒక్క కోట్ల డెబ్బై లక్షల క్రోర్స్ మ్యాండేట్స్ వస్తాయి. మరి సిమెంటు, ఇనుము, శాండు, చాలా చాలా యాక్టివిటీ, లేబరు, కోట్లాది మంది లేబర్ పనిచేస్తారు. ఇంత ఎకనామిక్ యాక్టివిటీ ఇది కేవలం వెల్ఫేర్ కార్యక్రమం కాదు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితినే మార్చేసే ఒక కార్యక్రమం ఈ హౌసింగ్ కార్యక్రమం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి కొంతమంది రాజధానిలో హౌసింగ్ హౌసింగ్ ఇవ్వటాన్ని, రాష్ట్రంలో హౌసింగ్ ఇవ్వటాన్ని జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. నేను వాళ్ళకి సవినయంగా పేదల పక్షాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మీరు జీవితంలో ఎప్పుడన్నా పేదల కోసం ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఆలోచించారా? ఒకసారి మీరు ఆత్మపరిశీలన చేసుకుందాం. బహుశా నేనైతే ఇందాక చెప్పినట్టుగా ఒక రష్యన్ రెవల్యూషన్, ఒక చైనా చైనా రెవల్యూషన్, లేకపోతే ఇంకెక్కడన్నా ఎక్కడన్నా జరిగిందేమో నాకైతే సమాచారం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఈ హౌసింగ్ కార్యక్రమం గొప్ప విప్లవాత్మక కార్యక్రమం నేను చెప్పడానికి ఎలాంటి సందేహం లేదని నేను ఒక సామాన్య కార్యకర్తగా, పేదవాళ్ళ పక్షాన మాట్లాడే వ్యక్తిగా నేను మాట్లాడుతా ఉన్నా. ఎప్పుడన్నా ఇంత అద్భుతమైన కార్యక్రమం, పేదవాళ్ళందరికీ హౌసింగ్ ఇవ్వాలి అనే కార్యక్రమం, పేదవాళ్ళందరికీ నీడ ఇవ్వాలి, గూడు ఇవ్వాలి అనే కార్యక్రమాన్ని ఎప్పుడన్నా మదిలో వచ్చిందా మనకని చెప్పి నేను మీ ద్వారా వాళ్ళని ప్రశ్నిస్తా ఉన్నాను. అందువల్ల దయచేసి మంచి కార్యక్రమం జరుగుతుంటే ప్రోత్సహించండి, దాన్ని ఎంకరేజ్ చేయండి, ఇంకా ఎక్కువ మందికి వచ్చేట్టుగా రాజకీయాలు చేయాలి. కానీ కార్యక్రమాన్ని నీరుగార్చే మాటలు మాట్లాడొద్దు. దయచేసి పేదల పక్షాన మా పేదలు మట్ నోట్లో మట్టి కొట్టొద్దని చెప్పి ఈ ప్రతిపక్షాలకి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఏం సెంటు స్థలం అర్బన్లో ఇచ్చి సెంటున్నర స్థలం రూరల్లో ఇస్తే దాన్ని మీకు ఏంటి కట్టగింపు? మీరు ఏమైనా ఇచ్చారా ఎప్పుడన్నా? ఒక సెంటు ఇచ్చారా? అసలు ఆలోచించారా మీరు? ఒక ఇల్లు ఇట్టాలని ఆలో ఇల్లు కట్టాలని ఆలోచించారా? ఎప్పుడన్నా పేదవాళ్ళ పక్షాన మీరు ఏదైనా కార్యక్రమం ఆలోచించారా? అందువల్ల ఈ శాపనార్థాలు మానండి, ప్రజలు మిమ్మల్ని క్షమించరు, రాజకీయాలు మంచిది కాదని చెప్పి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి రాజధానిలో యాభై నాలుగు వేల మందికి ఇళ్లు పట్టాలు ఇస్తా ఉంటే ఆ రోజు కోర్టులు ఏం ఆర్గ్యూ చేశారు మీరు? రాజ అమరావతిలో యాభై నాలుగు వేల పేదలకు ఇళ్ళు వస్తే డెమోగ్రాఫిక్ ఇంబ్యాలెన్స్ వస్తుంది, అక్కడ ఈ చిన్న క్యాస్ట్ల వాళ్ళు పేదవాళ్ళంతా వచ్చి చేరతారు, మాకు ఎలైట్ సెక్షన్కి దెబ్బ తగులుతుందని చెప్పి మీ అడ్వకేట్ ఆర్గ్యూ చేయలేదా? కోర్టు రికార్డ్స్ చూడండి మీరు. దాన్ని ఒక నమ్మి కోర్టులు దాని మీద స్టే ఇవ్వలేదా? ఒకసారి మీరు చూడండి. అందువల్ల ఇలాంటి ఆర్గ్యుమెంట్ మానుకోండి. ఏం ఎలైట్ ఉన్న ప్రదేశంలో, డబ్బులున్న వాళ్ళు ఉన్న ప్రదేశాల్లో పేదవాళ్ళు ఉండకూడదా? ఇది ప్రజాస్వామ్యం కాదా? ఇది ఇది మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే ఏదన్నా రాచరిక వ్యవస్థలో ఉన్నామా? ఏం రాజధానిలో పేదలకు ఇల్లు కట్టడానికి స్వాగతించండి, ఇప్పుడు స్వాగతించండి చూద్దాం. యాభై నాలుగు వేల ఇల్లు ఇవ్వమని ఈ రోజు రాండి మీరు. డెమోగ్రాఫిక్ ఇంబ్యాలెన్స్ వస్తుంది, అక్కడ సామాజిక సమతుల్యత దెబ్బతింటుందని కోర్టులు ఆర్గ్యూ చేసి స్టే తెచ్చుకున్నారే. ఇప్పుడు నిజంగా మీకు పేదల పక్షాన మాట్లాడే ఒక చిత్తశుద్ధి ఉంటే, మీకు ఆలోచన ఉంటే ఇప్పుడు రాజధానిలో కేసులు ఉపసంహరించుకోండి, ఆ ఇళ్ల పట్టాలకి ఇదానికి సుగమనం చేయండి, మార్గం సుగమనం చేయండి.
మీరు అలాంటివి ఆలోచించకుండా పేదవాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడటం చాలా దుర్మార్గం. ఇది ఇది క్షమార్హం కాదని చెప్పి నేను అన్ని పక్షాలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు బహుశా ఈ స్ఫూర్తిని వాళ్ళ తండ్రి గారి దగ్గర నుంచి తీసుకుని ఉంటాడు. వాళ్ళ తండ్రి గారు ఆ రోజు ఇళ్ల పట్టాలు ఇచ్చాడు, ఆ రోజు ఇల్లు కట్టించుకోవడానికి పెద్ద కార్యక్రమం తీశాడు. దానికంటే ఒక అద్భుతంగా ముందుకెళ్ళి ఇంతవరకు బహుశా ముప్పై ఏళ్లలో ఇళ్ల పట్టాలు ఇంత స్థాయిలో ఇచ్చే కార్యక్రమం ఈ భారతదేశం జరగలేదు. ఇది ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఇన్ని ఇళ్ళు, ఇంత ఎకనామిక్ యాక్టివిటీ, ఇది not only welfare, ఇందాక మీకు చెప్పినట్టుగా సంక్షేమ కార్యక్రమం కాదు ఇది, ఒక కులం కాదు, ఎస్సీ ఎస్టీలు కాదు ఇచ్చేది ఇది, ఓసీలు, బీసీలు, ముస్లిమ్స్, అన్ని కులాల్లో ఉన్న పేదవాళ్ళకు వస్తూ ఉన్న ఇళ్ళు. ఇంకా ఇస్తామంటున్నాడు. ఇంకా ఎవరైనా ఉంటే చెప్పండి, అర్హులు ఉంటే చెప్పండి, నేను ఇస్తానంటున్నాడు. ఈ రాష్ట్రంలో ఒక్క పేదవాడు కూడా నాకు ఇల్లు లేదు అని ఎవరు ఎవరు అనకూడదు, అది నా టార్గెట్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా చెప్తా ఉన్నాడు. ఆ ధైర్యం మనకుందా? అలాంటి మంచి కార్యక్రమం మనం ఆలోచించగలమా? ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోమని ప్రతిపక్షాలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. దయచేసి మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే డెమోగ్రాఫిక్ ఇంబ్యాలెన్స్ అని చెప్పి ఎక్కడైతే మీరు ఆర్గ్యూ చేశారో అక్కడే మీరు పిటిషన్ వేసి రేపు కేసు విత్డ్రా చేసుకొని ఆ యాభై నాలుగు మందికి ఇళ్ల పట్టాలు ఇప్పించండి. మీకు నిజంగా అలాంటి దురుద్దేశం లేకపోతే కోర్టులు ఆర్గ్యూ చేసి కోర్టుల్ని తప్పుడు స్టేట్మెంట్స్ ఇచ్చి ఇక్కడ సామాజిక అసమతుల అసమతుల సమతుల దెబ్బతింటుందని చెప్పి స్టేలు తెచ్చుకొని ఇప్పుడు మళ్ళీ ఇళ్ల పట్టాలు ఇస్తుంటే వద్దంటారా? ఇది న్యాయమేనా మీకు? మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే వెంటనే కోర్టులో కేసు ఉపరించుకుని రేపే పిటిషన్ వేయండి. అందువల్ల ఇంత పెద్ద మహాయజ్ఞం, ఒక సంక్షేమం, ఒక అభివృద్ధి, ఒక కూడు గూడు, ఇలాంటివన్నీ కనిపిస్తున్నట్టు ప్రాథమిక అవసరాలు. ఇల్లు అనేది ఒక ఆత్మగౌరవం అండి. ఇల్లుంటే ఒక సమాజంలో ఒక గౌరవం, ఒక స్థిరమైన జీవితం, ఒక స్థిరమైన ఆలోచన, ఒక స్థిరమైన పరువు ప్రతిష్టలు, ఇవన్నీ పెరుగుతాయి పేదవాడికి. ఏ అది పెరగటం మనకి ఇష్టం లేదా? అపోజ్ చేస్తున్నారా మీరు? పేదవాడికి ఇల్లుంటే, నివాసం ఉంటే ఒక గౌరవం వస్తుంది, ఆత్మస్థైర్యం వస్తుంది, జీవితంలో ఒక జీవన విధానంలో ఒక మార్పు వస్తుంది, వాడి స్టేటస్లో మార్పు వస్తుంది అనే ఆలోచన అందరూ చెప్తా ఉన్నారే. దీనికోసమే కదా విప్లవాలు వచ్చింది, దీనికోసమే కదా పేదలు రోడ్డు మీదకి వస్తూ ఉంది. జెండాలు పాతి, అయిపాతి ఇళ్ల పట్టాల కోసం కలెక్టరేట్ల చుట్టూ ధర్నాలు చేసే పరిస్థితి నుంచి ఏమి అవసరం లేదు, మీకు ఇల్లు కావాలంటే నేను ఇస్తానని ఒక ప్రభుత్వం ముందుకు వస్తే, ఒక ముఖ్యమంత్రి గారే ముందుకు వస్తే దాన్ని ఎందుకు మీరు స్వాగతించరు? కనీసం కమ్యూనిస్టులన్నా ధైర్యంగా ముఖ్యమంత్రి గారికి స్వాగతం చెప్పండి. మీ రాజకీయ భేషాలకు పోవద్దు. మీరు పేదల పక్షాన మాట్లాడుతున్నామని చెప్పి జీవితంలో చెప్పు జీవితాన్ని చెప్పుకుంటున్నారు కదా. మీరు సవినయంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను కమ్యూనిస్ట్ పార్టీలకి, ఈ వెల్ఫేర్ పాలిటిక్స్ మాట్లాడే వాళ్ళందరికీ ఈ ప్రా ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ఏం చేయాలో మీరు ఒక ప్రభుత్వం ముందు ఒక ఎజెండాతో రండి, ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేయండి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పండి. చెప్పకుండా ఇళ్ల పట్టాలు వ్యతిరేకించే వాళ్ళని, పేదలను వ్యతిరేకించే వాళ్ళతో కలిసి మీరు వెళ్తే, వాళ్ళ గురించి వాళ్ళ భాష మీరు మాట్లాడితే చరిత్ర మనం క్షమించదు. దయచేసి కమ్యూనిస్టులకి, పేదల పక్షాన పదే పదే మాట్లాడే సంక్షేమ సంఘాలకి వీళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తాను, రాజకీయాలు మాట్లాడడానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి ఇళ్ల పట్టాల కార్యక్రమాన్ని ఓపెన్గా సపోర్ట్ చేయండి, బహిరంగంగా ముఖ్యమంత్రికి ధన్యవాదాలు చెప్పండి. ఇంకా ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో మీరు ప్రభుత్వ అధికారులకి, ప్రభుత్వానికి తెలియజేయండి. మీరు అది చేస్తే చరిత్రలో నిలబడతారు, లేకపోతే చరిత్ర మిమ్మల్ని ఇంకో రకంగా చూస్తని చెప్పి తెలియజేస్తూ, ఇంత మహత్తరమైన కార్యక్రమాన్ని, పేదవాళ్ళకు ఒక స్టేటస్, ఒక గౌరవాన్ని, మేము చిన్నతనంలో అయితే ఇల్లు లేక బాధపడ్డాం, ఆ వర్గాల నుంచి వచ్చిన వాళ్ళం. ఇల్లు ఉంటే గౌరవం అని చెప్పి తప్పించాం. చిన్న గుడిసుంటే, బొంగులుంటే, చిన్న పాక పూరిపాక ఉంటే సంతోషించేవాళ్ళం. చెట్ల కింద, పుట్టల కింద బతికే సమాజాల నుంచి వచ్చిన వాళ్ళం. అలాంటి వర్గాల నుంచి వచ్చి ఈరోజు ఒక స్థిరమైన నివాసం ఉందంటే అంతకంటే మాకంటే సంతోషించే వాళ్ళు ఎవరుంటారు? ఆ కార్యక్రమం చేస్తుంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మేము మేము అప్రిషియేట్ చేయకూడదా? మేము దండం పెట్టకూడదా? మేము ధన్యవాదాలు చెప్పకూడదా? మరి మీరు పదే పదే వల్లెవేసే ఆ పేదల కార్యక్రమాలు చెప్తుంటే మీరెందుకు ధైర్యంగా సమర్థించరు? దయచేసి ఇంత గొప్ప కార్యక్రమం, బహుశా ఈ హౌసింగ్ కార్యక్రమం ద్వారా నివాసమే కాకుండా, ఆత్మస్థైర్యం కాకుండా, గౌరవమే కాకుండా పేదవాళ్ళకి రాష్ట్రం మొత్తానికి జీడిపిలో మూడు పర్సెంట్ ఆర్థిక వ్యవస్థ ఇంప్రూవ్ అయ్యి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థే ఒక పెద్ద ఊపందుకుంటుంది. ఈ కరోనాంతర ఆర్థిక వ్యవస్థని చక్కబెడుతున్నందుకు ముఖ్యమంత్రి గారికి అన్ని పక్షాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం.
సార్, టెన్ పర్సెంట్ ఎవరైతే అప్లై చేసుకున్న వాళ్ళకి ఇల్లు రా ఇళ్ల స్థలాలు రాకుండా కేసు కోర్టులో కేసు, దాని మీద మీరు
అవును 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 అదే అదే కోర్టు కేసులన్నీ కూడా నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, పేదల పక్షాన మీరు మాట్లాడదలుచుకుంటే ఇళ్ల పట్టాలకు స్టే తెచ్చినట్టు వాళ్ళందరూ కూడా స్టే ఉపసంహరించుకోండి. ఆ ఇళ్ల పట్టాల పంపిణీ అయ్యేట్టుగా మీరు దగ్గరుండి కార్యక్రమాలు చూడండి. లేదంటే దయచేసి ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను, మీరు భవిష్యత్తులో పేదల గురించి మాట్లాడకండి. జగన్మోహన్